శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చెల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, ఆషాఢ మాసంలో కుక్క కనిపిస్తే ఈ యొక్క పని చెయ్యండి చాలు, మీ దశ తిరిగిపోతుంది, జాతకమే మారిపోతుంది. వద్దన్నా ఈ ఆషాఢ మాసం అంతా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది, కలిసి వస్తుంది కూడా, కుబేరులుగా మీరు మారిపోతారు. ఆషాఢ మాసంలో ఒక్కసారైనా సరే కుక్కకి ఇదొక్కటి పెడితే చాలు, చాలా మంచిదని మన పండితులు కూడా చెప్తూ ఉన్నారు. మానవులు మచ్చిక చేసుకున్న తొలి జంతువు కుక్క. కొంతమంది కుక్క ఏడుపును, అరుపును కూడా అపశకునంగా భావిస్తారు. కాలభైరవుడు తనకి ఇచ్చిన దివ్య శక్తుల్లో కుక్క కాలంలోకి తొంగి చూసి భవిష్యత్తులో జరగబోయే సంఘటనలు ముందుగానే తెలుసుకోగలదు. అతీంద్రియ శక్తులు కుక్కకి ఉంటాయి. ఒక వ్యక్తి మరణించిన దానికంటే కొన్ని గంటల ముందు ఆ ప్రదేశంలో యమదూతలు వచ్చి తిరుగుతూ ఉంటారు. వీరిని తన దివ్య నేత్రాలతో చూసి అక్కడ ఏం జరగబోతుందో ముందుగా హెచ్చరించేందుకు కుక్క ఏడుస్తుంది. అలాగే శాస్త్రీయంగా కూడా కుక్కకి ప్రత్యేకమైన శక్తులు ఉన్నాయని ఇప్పటికే నిరూపితమైంది. ధర్మరాజు స్వయంగా తన కుక్కతో స్వర్గానికి చేరుకున్నాడు. కాబట్టి కుక్కలను వెంట ఉంచుకుంటే స్వర్గానికి మార్గం సుగమనం అవుతుందని నమ్ముతూ ఉంటారు. అయితే ఆషాఢ మాసంలో ఏ రోజైనా సరే కుక్క కనిపిస్తే ఇదొక్కటి తినిపిస్తే చాలు, మీకు ఆషాఢమంతా కూడా బాగుంటుందని, మీ దశ తిరిగిపోతుందని మన పెద్దలు పండితులు చెప్తూనే ఉన్నారు. మరి ఆషాఢ మాసంలో కుక్క కనిపిస్తే ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ప్రతి మాసానికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఆషాఢ మాసం అంటే కర్షకుడు ఏమరపాటు లేకుండా ఒళ్ళు వంచాల్సిన కాలం. అత్తాకోడళ్ళు ఒకే గడప దాటకూడదని ఆ వేడుక ఆషాఢ మాసాన్ని ఆది మాసమని పిలుస్తారు. ఆషాఢ మాసం అంటే ఆది అనే సంస్కృత పదం నుంచి వచ్చింది. ఆది అంటే శక్తిని అర్థం. కాబట్టి ఈ ఆషాఢ మాసం దేవతలను పూజించడానికి చాలా పవిత్రమైనది. ఈ మాసంలో చేసే స్నానం, దానం, జపం, పారాయణాలు విశేష ఫలితాలు ఇస్తాయి. ఆషాఢ మాసంలో చేసే సముద్ర స్నానం ఎంతో ముక్తిదాయకం. ఆషాఢ మాసంలో పాదరక్షకులు, గొడుగు, ఉసిరికాయ, ఉప్పు దానం చేయడం శుభదాయకం. కర్కాటకంలోకి సూర్యుడు ప్రవేశించడంతోనే దక్షిణాయనం ఆరంభమవుతుంది. అంటే సూర్యుడు ఈ రాశుల్లో ప్రవేశించినప్పటి నుంచి తిరిగి మరలా ఈ పండగ అత్యంత వైభవంగా జరుగుతూ ఉంటారు.
అయితే ఆషాఢ మాసంలో ఒక్కసారైనా సరే కుక్కకు ఇది పెడితే చాలు, మీ జాతకమే మారిపోతుంది. జాతకంలో ఉండే దోషాలు పోతాయి. ఆషాఢ మాసంలో మీ ఇంటి దగ్గరలో ఉండే వీధి కుక్కలకి అన్నంలో కొన్ని పాలను పోసి అన్నాన్ని ఆహారంగా పెట్టండి. మీకున్న జాతక దోషాలన్నీ కూడా పోవాలని చెప్పి నమస్కారం చేసుకోండి. మీకున్న బాధలన్నీ కూడా పోవాలని సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పుకోవడం వల్ల కుక్కలు మీ కష్టాలన్నీ కూడా లాగేసుకుంటాయి. ఇలా ఆషాఢ మాసంలో ఒక్కసారైనా సరే చేస్తే చాలు, మీ జాతక దోషాలన్నీ కూడా పోతాయి. కుదిరిన వారు ఆషాఢంలో ప్రతిరోజు కూడా కుక్కలకి ఆహారం పెడితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. కుక్కలకు చాలా విశ్వాసం గల జంతువులు. ఒక్కసారి మీరు కుక్కకు ఆహారం పెట్టారంటే ఆ తర్వాత కుక్క మిమ్మల్ని ఎక్కడ చూసినా సరే తోకూపుకుంటూ మీ దగ్గరికి వచ్చేస్తుంది, మిమ్మల్ని రక్షిస్తుంది. కుక్కలు చాలా మంచిది కనుక ఆషాఢ మాసంలో ఒక్కసారైనా సరే ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా చేశారంటే మీకు ఈ ఆషాఢ మాసం అంతా కూడా కలిసి వస్తుంది. మీకు ఎటువంటి జాతక దోషాలున్నా సరే మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి. మనుషులకు ఉండే తెలివి, విచక్షణ, విలువలు ఇంకా భావోద్వేగాలు జంతువులకి ఉండవని అందరూ కూడా భావిస్తారు. కానీ కొన్ని జంతువులు మనకన్నా ఎక్కువ తెలివి ఉండటంతో పాటు మనకన్నా ఎక్కువ భావోద్వేగాలు లోనవుతూ ఉంటాయి. మనుషులకు జంతువులకు మధ్య తేడా ఏంటంటే అవి మాట్లాడలేవు, మనం మాట్లాడుతున్నాము. అయితే జంతువులు కూడా మాట్లాడేందుకు, మనకు కూడా తెలియని విషయాలు చెప్పేందుకు ఎంతగానో ప్రయత్నిస్తాయి. ముఖ్యంగా కుక్కలు మనిషి జీవితంలో మమేకమై ఉంటాయి. మనుషులకు కనిపించిన దృశ్యాలను కుక్కలు కూడా చూడగలవని శాస్త్రవేత్తలు చెప్తూ ఉంటారు. కుక్కలకు విశ్వాసమున్న జంతువులుగా గుర్తించడమే కాకుండా కుక్కలకు అతీంద్రియ శక్తులు ఉంటాయని శాస్త్రం చెప్తాయి. మనం చూడలేని చెడు శక్తులు కూడా కుక్కలు చూస్తాయి. ఇక ఈ విషయాన్ని జ్యోతిష్య శాస్త్రంలో నిపుణులు కూడా బలంగా విశ్వసిస్తారు. కుక్కల విషయంలో గ్రీకుల కాలం నుంచి రకరకాలుగా కారణాలు ఉన్నాయని, అంటే ఒక కుక్క ఏడిస్తే అరిష్టమని, అర్ధరాత్రి సమయంలో ఇంటి ముందుకు వచ్చి ఒక కుక్క ఏడిస్తే ఆ ఇంట్లో మరణం సంభవిస్తుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. కుక్కలు మనిషిని వాసన బట్టి పసిగడతాయి. వాసన బట్టి ఏం జరుగుతుందో చెప్పగలిగిన గుణం కుక్కలకి మాత్రమే ఉంటుందని, ఎక్కడైనా సరే చావుకి దగ్గరగా ఒక మనిషి ఉంటే ఆ చుట్టుపక్కల గాలిలో వచ్చే రసాయన మార్పుల వల్ల కుక్కల వాసన ద్వారా మరణాన్ని పసిగట్టి ఏడుస్తాయి. కుక్కల గురించి కొన్ని శకునాలు కూడా ప్రచారంలో ఉన్నాయి. నల్లని కుక్క మనకి ఎదురుగా వస్తే ధనలాభం కలుగుతుంది. వేరే ఊరు వెళ్తున్నప్పుడు కుక్కలు నోటుతో ఆహారాన్ని పట్టుకుని కనిపిస్తే ఆ వ్యక్తికి ధనప్రాప్తి కలుగుతుందని చెప్తూ ఉంటారు. కుడి కన్నుతో కుక్క మన వైపుగా చూస్తే కష్టమైన పనులన్నీ కూడా సులభంగా జరుగుతాయి. ఎత్తైన ప్రదేశంలో కూర్చుని కుడికాలుతో తలగోక్కుంటే కార్యసిద్ధి జరుగుతుంది.
బయటకు వెళుతున్న వ్యక్తికి మాంసం ముక్క నోటిలో పట్టుకున్న కుక్క కనపడితే ఆ వ్యక్తికి కష్టం కలుగుతుందని అర్థం. ఆ వ్యక్తికి అరిష్టం జరుగుతుందని కూడా అర్థం. మనం బయటికి వెళ్తున్నప్పుడు కుక్క నీటిలో మునిగి శరీర భాగాలను వదిలించుకుంటూ ఉంటే ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండాలని అర్థం. కుక్క మన చెప్పులు తీసుకువెళ్ళినా వేరే వాళ్ళవి మన ఇంటికి తీసుకువచ్చినా మనకి మంచి జరగదని అర్థం. కుక్కలు మన పాదాలను వాసన చూస్తే త్వరలోనే మనం ప్రయాణం చేస్తామని అర్థం. బయటికి వెళుతున్నప్పుడు మీ ముందుకి ఒక కుక్క వచ్చి మురిగితే ధనప్రాప్తి కలుగుతుంది. అలాంటిది ఎంతో విశిష్టమైన నమ్మకానికి విశ్వాసానికి మారుపేరైన కుక్కలు ఆషాఢ మాసంలో కనిపిస్తే మీరు వండుకునే అన్నంలో కాస్త పాలైనా లేదంటే పెరుగైనా కలిపి కుక్కకు పెట్టండి. ఒకటి గుర్తుంచుకోండి, పాలు లేదంటే పెరుగు కలిపేటప్పుడు ఉప్పును మాత్రం వేయకండి. అలా వేయకుండా పెట్టాలి. అలా మీరు కుక్కకు పెట్టేటప్పుడు మీ యొక్క సమస్య ఏదైతే ఉందో, బాధలు ఏవైతే ఉన్నాయో తీర్చమని మీ మనసులో మీ ఇష్టదైవాన్ని తలుచుకుని సంకల్పం చెప్పుకోండి. ఇలా చేస్తే మీకు ఉండేటటువంటి సమస్యలన్నీ కూడా పోతాయని మనకి పురాణాల్లో కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆషాఢ మాసంలో కుక్క కనిపిస్తే ఈ ఒక్క పని చేసుకుని అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో అమ్మవారి అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.